అవ్వరా చీరల షాపింగ్ అన్నమాట. అవ్వ ఎన్ని చీరలు ఉన్నాయి మొత్తం? ఎన్ని చీరలు లెక్కేయాలా?
ఎన్నో లెక్కయ్యా అస్సలు ఉంటేనే నిద్దా అన్యా.
ఆహా ఆహా. దండం ఇరవై ఉన్నాయా?
Thirty five
thirty five శారీసా? అయ్యా కాదు కదా, ఇంకా ఉన్నాయి కదవ్వా. ఎక్కడెక్కడ కొన్నావు అయ్యా? అన్నీ ఎక్కువ కాటన్ చీరలే?
కాటన్ చీర అంతా అంగడిరే, అంగడిరి గూడూరు
అన్నీ అంగడీరా? గూడూరులో కూడా తెచ్చినా?
ఊళ్ళో
ఇప్పుడు అన్నీ వానకి ఇదయ్యి ఉంటాయనా?
ఇల్లు అంటున్నాయమ్మా.
ఆహా.
ముప్పై రెండే ఏంటే పోయిన సంవత్సరం వేసినాటి
మళ్ళీ ఇప్పుడు వేసావు.
మళ్ళీ ఇప్పుడు వేసా అటు తీసేసా.
అన్నీ తొక్కినా అసలు వేసుకున్నావా?
ఎక్కడికైనా పోయేటప్పుడు
కొన్ని కొన్ని వేసుకున్నాం అసలు. కొన్ని
కొన్ని పట్టు చీర కూడా ఉన్నాయా?
అన్ని మెత్త వేసుకునింది.
అయి కాదు
పట్టు చీరలు కూడా ఉన్నాయా?
ఇగో ఇది
అది పట్టు చీర. అవ్వ నీ పెళ్లి చీర లేదా?
నా పెళ్లి చీర
లేదా? కొంతమంది అట్ట ఎత్తి పెట్టుకుంటున్నావా? ఎట్ట మిస్ అయింది?
అది కట్టుకోక చీలికలు చీలికలుగా అయిపోయిందమ్మా.
ఆహా.
ఏంటంటే కట్టుకోక ఆ పొరల్లోనే వచ్చేస్తుందా?
ముప్పై ఒకటి.
ఇవన్నీ అంగడి చీరలు, చాలా వరకు అంగడి చీరలే.
ముప్పై రెండు
ఆ పింక్ అది బాగుందా అన్నిటికన్నా? ఆ మధ్యలో అది ఆ పింక్
అది మామ మాముండా జాతర చేస్తుండా, అవి రెండు తెచ్చి నచ్చింది పెట్టింది ఈ రెండు.
అది. ఆహా. ఏమా తెచ్చిందా?
ఏం మామ
ఆహా బాగుంది. ఆహా కలర్ చాలా బాగుంది అది మాత్రం.
ఇగో పైన పైన వేసి
అది లాస్ట్దే, అదో లాస్ట్. అదేంది అది కొంచెం డిఫరెంట్గా ఉంది. కా కాటన్ చీర కాదా కింద గోధుమ కలర్ది.
అదా ఇదా
అది అది
ఇది ఎక్కడ ఆయన కాడ
Twenty four, twenty five, twenty six, twenty seven, twenty eight, twenty nine,
పోయి మరదలు కాడ
ఇవన్నీ నువ్వు ఐరన్ చేసుకున్నట్టేనా? అదే ఎండకు పెట్టుకొని గంజి పెట్టి
thirty one, thirty one అమ్మ.
నీట్గా. తాతయ్య కూడా వేసేసినావా?
ఇంక తీసిన కాడ అన్నీ తీద్దామా?
అంతేలే, పావడాలన్నీ తీసేసినట్టు, యాడి యాడి అన్నీ తీసేసినట్టు. జాకెట్లన్నీ మనవరాలే కుట్టించేది. ఇదేం చీరవా ఇదే? ఇది అదొక విధంగా ఉంది.
అంతా ఒకటే. ఇది కూడా ఒకటేమే.
అది కూడా ఏమి కాడనే తీసుకున్నాను. ఇదే మూటల కాడ తీసుకున్నాను.
ఆహా, ఊర్లో వస్తే ఆహా.
తొమ్మిది వందలు అది. ఆయనకి వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు ఎనిమిది తొమ్మిది వందలు నాకు.
ఫంక్షన్లు చీరలు అది.
పెద్దలు నిండా మాట్లాడు.
ఎంతసేపు ఎండనిస్తావో తిరగదప్పుతా ఉండాలి అంతేలే.
హలో హలో,
Maximum cotton saris.
ఎవరు?
నారాయణపేట చీరలు,
హలో, ఎవరు?
ప్రింటెడ్ శారీలు. అదే.
కొంచెంసేపు ఉండేట ఈ పక్క ఆ పక్క తిప్పా. పోయిన సంవత్సరం వేసినాను ఇంతేనా?
హలో, ఎవరు
ఉమ్, ఉమ్,
ఒక ఆసన కొంటుండా
మాట్లాడండి?
ఉమ్.
కుట్టుకున్నా.
గాడే కంపెనీ వాళ్ళ
కుట్టుకున్నదా?
బీరో లోగాదుండా అది ఎత్తి పెట్టి క్లాస్ పైకి
ఉహు. చూడడానికి అందంగా ఉంది. అంటే అన్నీ ఐరన్ చేసే చేసున్నారు కదా, అందుకని అందంగా ఉన్నాయి.
Thank you so అక్క రాసేసిరా.
వాసన కూడా ఏమి లేనట్టున్నావు, వా ముక్కోసన ఏమి లేవే.
నువ్వు కూడా తెచ్చానమ్మా.
ఆ, అవి రసగుల్లలు.
ఏందా రసగుల్లలా?
మీరు ఎక్కువ రసగుల్ల, కోడలు కూడా రసగుల్లలు పడుతున్నారులే.
రసగుల్లలు రసగుల్లలు పెడుతున్నానా?
ఉమ్.
Lunch bag, lunch bag, lunch bag. నేను ఆడుకుంటాను మేము. నువ్వు
కట్టుకో
నీ చీరలు ఫస్ట్ సగం కోడళ్ళు కట్టుకునే కదా, తర్వాత నువ్వు కట్టుకున్నావా? ఏది తీసుకున్నా ఫస్ట్ కోడళ్ళు కట్టుకొని తర్వాత అవ్వకనమాట.
కట్టుకొని కట్టుకొని కట్టుకోను కట్టుకొని అమ్మా.
six three zero
ఇది జ్యోతి కార్డు తీసుకున్నా. ఒక్కరోజు ఏరే కాడికి
ఇదిగో.
ఏ నారాయణపేట?
ఎత్తుకపోయినానా?
ప- నారాయణపేట ఫస్ట్ శారీయా?
ఆహా, అది కాదు, మామూలుది అది చూడు.
అది నారాయణపేట కదా ఫస్ట్దే, రెండోదే పచ్చది. ఇదే నువ్వు చెప్పేదా? ఇది ఊరు కాడ పచ్చదా?
ఇదే ఇదే ఇది కూడా ఇంకా
పచ్చది మా వదిన కాడ. ఆహా.
Zero
ఇలాంటివి కూడా బాగుంటాయి పెద్దవాళ్ళకి, బాగుంటాయి ఇలాంటివి. అవి అందంగా ఉంటాయి.
కూడా తీసుకున్నాకమ్మా.
ఆ?
హలో,
నేను
గోరింటాకు.
చేతి కొని పెట్టుకోవాలా?
ఉహు, ఆ కోన్ పోయింది ఆల్రెడీ.
పెట్టుకోలే.
పోమ్మా,
నేను డాడీ
అది ఇచ్చింది అప్పుడు రెండు వేల రెండు వందలు అది.
ఏదది? మూడోదా?
అదోడ అది నేను ఇప్పుడు చూపించిండా అది అదే ఉండింది.
ఆ. ఏ మీ అత్త?
మా అక్క,
అదే అవ్వ అంటే అవత్తాగా మీ అత్తే కదా.
మీ అవ్వ పార్వతవ్వ.
మాయవ్వ, మాయవ్వ. ఆహా.
లేదమ్మా, ఆడుంటే అది అడగండి.
వలవండి వలవండి తొందరగా.
ఇంకో
ఎవరికి కావాలి మీకు గోరింటాక?
తెలీదమ్మా, ఆమె ఎత్తుకునింది నాకు తెలుసు.
సరేనండి.
నువ్వు ఎత్తుకుంటావు కదవా, అరటి పళ్ళు ఎత్తుకోబోతు కదవా?
గోరింటాకుందా?
ఉన్నాయి మాకు.
నేను అరటి పళ్ళు అరటి పళ్ళు వేసుకోవాలా?
ఎవరికి కావాలి మీలో గోరింటాకు?
మీకే కావాలా?
మేము కోన్ పెట్టుకున్నా, ఈ చేతి పెట్టుకోవాలి. నేను రెండు
నువ్వు ఆల్రెడీ కోన్ పెట్టుకున్నావు కదా, మాకు కీర్తికా పెట్టుకోవాలి. సో కీర్తికాకి అంతా
నో, మేము రెండు చేతులు పెట్టుకోవాలి, చాలా కాడ పెట్టుకోవాలి.
దీంట్లో పోయి అన్నం ఇదమ్మా, ఇదో ఈ శారీ ఇదను
అన్నిటి గురించి చెప్పు.
అదను
అది మా యవ్వ తెచ్చిందా?
తీసుకో.
అంటే మీ అక్క, మా యవ్వ, మా అమ్మమ్మ వచ్చి వీళ్ళ అక్క అనమాట.
రే, మేము ఉంటారు,
ఇదో ఇది
ఆహా
మేము చూస్తే ఏం చేస్తున్నారు అన్నీ
రెండు తీసి
ఆహా ఎన్ని సంవత్సరాలు అవుతుంది తీచ్చా?
గాలికి మీదే.
తీసాపా. ఏగమామ పిల్ల పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఆహా అప్పుడు తెచ్చింది.
ఏగమామ పెళ్ళప్పుడు ఉన్నాయి రెండు తీసింది.
రెండు తెచ్చిందా? ఆహా
అమ్మ కట్టుకొని పో అన్నా నేను.
అది పెళ్ళికి పెళ్ళిళ్ళు కట్టుకునేటివి అవి, కాటన్వి కాదు ఏం లే.
ఏంది పెట్టుకొలిసినారా?
అది కట్టుకోలేక నేను నేను ముగ్గురికి మూడు తీసిన.
ఆహా
వాడు అటు చేశాడు తెలుసా?
కట్ట బాగా అయ్యాను కట్ట బాగా నువ్వు
చింతేస్తాడు. ఇదిగో.
హాయ్, బాగా తిండి.
ఏం కాదులే, చిన్నపిల్లడు కదా, నేర్చుకోవాలి కదా.
రా కూకుంది రా చెప్తా. ఏం కావాలి నా ఇష్టం పాకలేదు.
ఆ కోక ఒకటే.
ఆ కోక ఆ కోకే ఇదో గుడ్డలు లేవులే.
ఇంకొద్దా?
అప్పట్లా? ఆహా
ఏమో పెళ్ళప్పుడు కూడా గుడ్డలు తీసుకోపోతుంది, తీసుకోలే తెచ్చుకునేదిలే.
ఎక్కువ తెచ్చుకునేదిలే అప్పుడు నువ్వు. ఆహా ఆహా తర్వాత తెచ్చుకునేది ఎక్కువ.
కోక మీద గట్టిగా లేదు అంత.
అక్క
మేము ఇప్పుడు మేము ఇప్పుడు మేము అన్నమా తీయ ఓపెన్ చేయి. ఇప్పుడు పీపు అన్నం అనమాట, చాలా బాగుంటుంది. చేస్తారా గోరింటాకో?
చేసా మిక్సీకి పడు.
తిప్పుతున్నావా?
అన్నీ వెంగడీలో తెచ్చినట్టు కదా, అవన్నీ వెంగడీలో తెచ్చినట్టు.
అందుకోసం దంచుకోవచ్చన్న.
మామూలు కాటన్ చీరలు నాటేసిన చీరలు ఇవి వచ్చేసాయి.
అవి కొన్ని ఉన్నాయి కదా ఫ్యాన్సీవే.
ఇవన్నీ నాటేసినట్టు కాటన్
మీరు మీరు గట్లా కాటన్వే?
ఇవి కట్టా
ఇది గాంధీ వాళ్ళు తీసింది.
కరెక్ట్.
తాతోళ్ళు పెట్టినట్టు.
గాంధీ బాబాయ్ వాళ్ళు తెచ్చారు. కొన్ని అన్నం అందమ్ముళ్ళు అప్పు చెల్లెలు పెట్టినటివి. అది సమ్మర్లో తీసుకునింది కదా లాస్ట్ ఇయర్, చింతామణి కలర్ది.
ఏది కదా
మా మోదన్ కలర్ తీసుకున్నది.
ఈ ఏం కాడ తీసుకుంది.
కాలుతున్నాయా?
ఇది మామ మద్రాస్లో తీసినాడు.
అవి మరి
అయ్యా కట్టుకునేది
అక్కడ ఏం ఫేమస్?
ఆడ ఇంత ఇంత మందు ఉంటారు.
ఇవి మార్చేసిన దండం మీదవే.
మరలా మరమ
మరు అంటే మరు. అవన్నీ రోలింగ్ చేయాలి కాదు కదా అదే.
మొన్న ఈ మధ్య వేస్తుంది కదమ్మా ఒకరోజా నేనున్నప్పుడా?
ఎప్పుడు వేసినా సంవత్సరము
నేనున్నప్పుడు వేస్తుంది.
సంవత్సరం అవుతుందంట అవి వేసి. బై బై వీడియోలో
ఎండాకాలంలోనే ఏమో వేసినప్పుడు.
కాదు, పండుగలు ఏలా ఏం ఆడుకుంటున్నా? రోజు ఏజీ కూడా వచ్చినప్పుడు అంత తగ్గువాడేది అదే గుడ్డలు తీసుకొచ్చి ఎప్పుడు పెట్టింది బీరువుకి. ఇప్పటికి మారలేదు మీరు నన్ను తిట్టారు.
యా యో యో.
నువ్వు వేసుకో అమ్మ యా అందుకని
యో యో కంపు
వాటిని ఏం చీరలు అంటారా? కాటన్ చీర కాదు కదా ఇది,
ఏ
నేత చీర, నేత చీరలో ఫ్యాన్సీ.
నేత చీరలా? అవి బెనారస్ కదా.
చక్రమ్మలు పెట్టింది, చక్రమ్మలు పెట్టింది అది.
కొంతమంది ఫ్యాన్సే పెట్టున్నారు నీకు ఎక్కువ.
చక్రమ్మలు పెట్టింది తాకే నాకు.
నాకు ఇది నచ్చిందమ్మి, ఇది.
పింక్దే.
యోగం అనిపిస్తుంది అదే కాదా?
ఆయన డబ్బులు ఇచ్చాడు అక్క సెలక్షన్.
అయితే అదే అక్క
జాతర అప్పుడు ఏమో.
నేత చీరలా?
శ్రీలక్క ఈయన
వెంకటగిరి చీరలు కలర్ చూస్తుంటేనే అర్థమవుతుంది.
అన్నీ ఆ వెంకటగిరిలోనే ఎక్కువ.
మ్యాక్స్ మనం అంతా వెంకటగిరి అయిపోయా.
ఊర్లోకి వస్తే కూడా ఇది కలంకారి వెంకటగిరిలో
నీకు పెట్టినప్పుడు తాతకు కూడా పెడుతున్నావా?
పెట్టిందంట.
కాకాలు పెట్టినప్పుడు పెట్టారు. ఈ వాడు తెచ్చినట్టు జ్యోతి వాడు పంచులు
తిరుపతి
రామరాజు
రాజు పంచాలు,
రామరాజు పంచులు
రామరాజు
రామరాజు పంచ
ఓకే,
పంచులు ఇది ఇది వాడు తెచ్చిచ్చింది,
సురేష్ అన్న కదా.
రామరాజ్ పంచలా? ఓకే.
ఇది తెచ్చిచ్చినాడు.
సురేష్ అన్నంట.
డబ్బులు కూడా తీసుకోండి,
కరెంట్ వచ్చింది బో.
పో వేసుకోపో వస్తే.
డబ్బులు కూడా తీసుకో.
ఒక్క పంచ ఒక్క పంచి ఆరు వందలు అంట రామరాజు.
కరెంట్ పోయింది.
ఒక్క పంచి ఆరు ఆరు వందలు.
రామరాజ్ కాస్ట్ ఉంటుంది, బాగుంటాయి అంటుండా.
రెండు పంచులు తెచ్చిచ్చినాడు పాప.
ఇప్పుడు మళ్ళీ రసగుల్లాలు పెడతా,
లేవు ఇప్పుడు అయిపోయినాయి.
నేను కూడా పెట్టాలి, ఎప్పుడు పెట్టినా.
మీరందరూ రసగుల్లాలు అయిపోతారు.
అబ్బే వాసనమ్మా ఏడు బీరల్లో చూడుకో, మళ్ళీ రసగుల్లాలు కూడా పెట్టుండావు, అది వాసన.
మా చెమట్లు వచ్చేసినాయి.
అవ్వా సరే అయితే ఇంటికి పోయేస్తా.
తిరుగోమే
అన్నీ సర్దేసుకో. తిన్నానవ్వా, ఫుల్గా తిన్నా.
అమ్మా
ఏ చేస్తారు మిక్సీకే? గో
కాంట పోయింది.
మమ్మీ అమ్మా
వస్తుందిలేమా.
దాకైతే పదరా.
అమ్మా
సరే అయితే ఆడుకున్నా.
అక్క
ఎప్పుడు
ఎప్పుడు చేస్తా?
కీర్తి రాదంటే మీతో ఆడుకుంటుందంట. ఇప్పుడు మా మమ్మీ వంటికి పోతున్నాం, బొడ్డని చూడడానికి మమ్మీ వంటికి మేము వస్తాననింది. సో వెళ్తున్నాం. ముగ్గు భలే వేసావే. అవ్వ మళ్ళీ పిలిచింది, ఏమవ్వా? మా తమ్ముడు కొడుకు అనమాట, మొన్న చూసాం కదా.
ఏం చేస్తున్నావు?
ఎవరా
రేయ్ పువ్వు పెట్టేసుకున్నా పువ్వు.
బుడ్రాజా గారు, బుడ్రాజా గారు.
అయ్యి వాళ్ళు అన్నాడే పువ్వు పెట్టేలాగే
ఇది పండు, ఇది జామ పండు, ఇది మామిడి పండు.
వేపిస్తున్నావు అన్ని. పువ్వు అంటే పెట్టుకోరా, ఊడిపోతుంది.
ఇది ఎంత ఆగుతారు మీరా? పొద్దున
మేము కనుమ పండగకి ఎన్ని కోళ్ళు కోసారు మీ ఇంట్లో?
మా ఇంట్లో మూడు కిలోలు ఒకటి, మూడు కిలోలు ఒకటి, ఆరు కిలోలు రెండు కోళ్ళు అనమాట.
రెండు కిలోలు రెండు కోసారా?
మేము మళ్ళా ఒకటిన్నర కిలో మేము తెచ్చుకున్నాం.
మనకి వచ్చాడు వచ్చాడు.
సరేనా?
అంటే ఊరికి ఎట్టొస్తుంది ఎవరా?
మీ అబ్బాయి నీకు అన్నాడా?
రానంట
అబ్బాయి అబ్బాయ్యా
వాడు బిల్లు ఏడైతే ఆడకుండా ఉంటాడు వాడు రేకులు చూసుకుంటా.
పోయి శక్తి ఘాటుకి వీటికా ప్రశాంతంగా స్నానం చేసి గమ్ముకొమ్ముకున్నాడే.
కోతులు కూడా
తెరమాతేసి తిరగొట్టేస్తా ఉంది ఒకేసారి పని పెద్దదే. సాయంకాలం అయితే మెత్తగా కొనుక్కొనేసింది మళ్ళా.
బొడ్డాడు మా ఇద్దరు మా అల్లుడిని చూడు.
చూడు బాగా
వద్ద వడ చే అల్లుడు గారు వచ్చారని వడ చేస్తున్నారు. అల్లుడు గారు వచ్చారని ఆ వడ. ఏంది మీరు అన్ని ఆకలేసున్నారా?
కొత్తిమీర, పుదీనా, కరివేపాకు.
యాడదక్క కొత్తిమీర ఇందాక లేదు కదా కొత్తిమీర?
కావాలే.
అక్క ఇందాక కొత్తిమీర లేదు కదా, ఇప్పుడు ఎట్టొచ్చిందా?
ప్రశాంత్ అమ్మ ఎంత పేరు
ప్రశాంత్ ఇచ్చిందా? కొత్తిమీర వేసేసి మొత్తం కలిసే విధంగా అయితే కలిపేశారు. గ్రైండర్కి అయితే వేయలేదు, గ్రైండర్కి వేస్తే బాగుండేది కదా.
మేలు కదా, ఊరికని తూపురు వచ్చిందా?
మా ఇంట్లోనే చేస్తుంది, తయారు చేసినానా?
అల్లుడు గారు, అల్లుడు బాగున్నాడా?
ఎందుకురా ఇట్ట చూస్తున్నావా?
పైకి వేసి చుట్టారు కదా అలా.
కొబ్బరి పుట్టోళ్ళు చొక్కలు
ఏమే
వస్తానని చెప్పా, తీసుకోవద్దు.
పన్నాటిగా
వడలు మళ్ళీ ఈరోజు వడలు.
ఆ నుంచే వస్తాయి గూడూరుకి, ఆడికైనా రాపూర్కైనా.
కాదు, ఇది అంతకాలే ఉంటుంది. ఇది ఇది పెద్ద కాయలు కదా.
ఈ సుగంధాలు కాదు అది, ఈ సుగంధాలు ఇవన్నీ ఉంటాయి.
మామూలు అట్టుకున్నా యాభై రూపాయలు అమ్ముతారు డజను.
ఈ ప్లేస్ లో ఎన్నిసార్లు వడలు తీసారు వీడియో?
ఏడా నువ్వు చెప్తున్నా ఈ అమెరికా కానీ మామూలుగా ఈ డజన్ వందకి నాలుగు డజన్లు ఐదు డజన్లు
ఇదే ప్లేస్ లో ఎన్నిసార్లు వడలా, మళ్ళీ ఇది మళ్ళీ ఇప్పుడు
సమయం మళ్ళీ మళ్ళీ రాదు బిడ్డ.
ఇచ్చేస్తాడు.
తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు ఆడికి, అప్పుడు రాదు అసలు ఏడు వండుకోరు.
మాకైతే ఏమనిచ్చే అదో దేనికి దాకా ఏలాడేస్తాం.
ఇదే ప్లేస్ లో ఎన్నిసార్లు వడలు తీసింది ఏకలా నేను.
అవును
రెండు సార్లు రెండు సార్లు
కానీ ఇదే లాస్ట్ లేమే, మళ్ళా పోయే రోజా
రెండు సార్లు మూడు సార్లు, ఇది మూడు నాలుగో సార్లు అనుకుంటున్నా.
అదే నేనేది ఇంకొచ్చేది మనం
తిరునాళ్ళకి
ఐదు నెలలైనా పందిళ్ళ కింద నడుస్తారు ఎవరన్నా.
కానీ అది కొట్టుకోమంటావు కొత్తగా డ్రెస్ వేసుకుని.
అది నైట్ ప్యాంట్ లాగేలే.
అయ్యా ఆ డ్రెస్సులు మీ అనుకోండి కొంచెం పెద్ద సైజా?
ఎవరు నీదే? నీ.
నాకు
మీ అన్నకు తెచ్చిండు అయ్యా అటువంటి.
నాకు ఎప్పుడు సరిపోతుంది?
నిజంగానే ఆయనకి లైఫ్ ఉండేటట్టు తెచ్చింది. ఆ ప్యాంట్లు ఒక్కసారిగా ఇచ్చింది మనం రెండు వేల మూడు వందలు ఐదు వేలు పెట్టినా దేనికా?
అయ్యో మొన్నంట చట్ట చేతి వాళ్ళ ఆయన ముప్పై ఐదు వేలు పెట్టి ఫోన్ తీసుకుంటే ఇంకేంది, అన్ని కాస్ట్లీ తీసుకుంటున్నాడు వాళ్ళ ఆయన.
మన బలైనా వాళ్ళు.
ఓకే వడా కాలుతుందా కాలేదు వేసి చూసుదా?
ఎక్కడ వేస్తా.
కాళ్ళ
నూనె కాదు కానీ కానీ
వేస్తే పనుకుంటాను కూడా అక్కని కరుడా.
గ్యాస్ బాగా కాగని.
నాది ఎంత పొడుగు వస్తుంది మేమే మొన్నంతా మంటరాలా రెండు రోజులు పండగలని
వాళ్ళేమో బలికడి బాబు
ఓయ్ అవును తాగ నల్లంగా పోతుంది,
రాత్రి నుంచి ఎంత ఎత్తు వచ్చేసింది.
నువ్వే పక్కదే
మనం
నల్లంగా పోయాడు.
నువ్వు
వాడు పేడకలు తెస్తాడు
కొత్తిమీర ఆనియన్స్ వేసావా?
నువ్వు వచ్చే నల్లంగా పోయాడు వాడు.
అర్రపాకంటే
చేసినావా? కొత్తిమీర వేసినావా?
ఎస్ఐ మీటింగ్లో ఉన్నారా?
ఆనియన్స్ కొత్తిమీరే కదా, ఆనియన్స్ కూడా వేసావా?
కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ అన్ని, జీలకర్ర, ఇది అల్లము అన్నీ వేసేస్తున్నాను.
సొరకాయ కూడా వేసినా?
పచ్చిగడ్డి ఎండుగడ్డి కూడా దేండి
సొరకాయ ఇలా నేనైతే వేసుకుంటా, వాళ్ళు అయితే వేయరు.
సొరకాయ వేసుకుంటే మరి గిన్నె అవుతాయి, ఉదుగు అవుతాయి.
అంతేలే, సొరకాయ ఏమి ఉతుకు కాదు, నీరు అది ఉతుకు కాదు. దాని పిండి దానికి ఇంత
బాగుంటాయా?
ఏంది మా
అనిపిస్తుంది, వడ తట్టేసామనుకో అంత అవుతుంది.
ఛార్జింగే లేదు.
చా ఎంత ఉందా?
బాగుంటాయి అయితే. అభి ఛార్జర్తో పెట్టుకో. ఏ ఛార్జర్ అయితే రెండు ఒకటే కదా, రెండు టైప్స్.
మొన్న అన్నీ తోముకున్నా స్టీల్ సామాన్ మొత్తం.
అన్నీ తోమేసిందంట పండక్కామి, తోమేసి సంచులు
దేనికా
అన్నీ దోమలా
వేసేసిందంట. కొన్ని మ్యాక్సిమం తోమింది.
కొన్ని దోమింది.
అంతకాక
అవి వాన పడి చుక్కలు చుక్కలుగా ఉంటాయి, అవి పోవా వేస్ట్గా.
అవును అక్క నా తోమకపోతే ఏమైనా అవుతాయా ఇంక రెండేళ్ళ?
నీ సామాన్లకు సపరేట్గా కట్టుకోకూడదు బండ ఆడ నీ ఇంట్లో.
అవుతాయి అవుతాయి, డెంగ్యూ జ్వరం వస్తుంది. అందుకే అట్ట
ఓకే వడవి పైకి తాళ్ళ అది ఏమో అలాంటి కొత్త కొత్త ఉండే కవరు.
అన్ని గోతాల్లో పెట్టేస్తుందా?
నీకు గిన్నె కావాలి నీకు మళ్ళీ.
కాగిని బాగా కాగని నూనె.
కాలిందే పైకి తేలాలి.
అది ఎక్కువ సరే లేకుంటే
సొల్లలేదా?
సొల్ల ఆడుందా దాన్ని తీసుకొచ్చేదా నిదానంగా.
అమ్మమ్మ అమ్మ ఒంట్లో ఉంది.
ఎందుకు గెలిచిన బాగా వస్తుంది.
ఇది ఊరిని ఊడిపోతుంటే ఇట్లా ఇట్లా వణుకుతుంటే సొల్ల అయితే అన్నిటికన్నా ఈజీ కదా.
మేము మన గెంజిస్తే అదే వడగిన్నె
జరిగండి ఇచ్చేదా?
అది.
సొల్ల సొల్ల ఎత్తుకురా, వడక చాలా ఈజీ సొల్ల.
అన్నం పొలం
కాలింది.
నేను నొక్కపోతుంది.
వడలు దేవుకునేదానికి I mean తిప్పుకునేదానికి చాలా బాగుంటుంది అనమాట.
పాపం నీకే తెలుస్తుంది, ఎవరు తెలవదు.
అల్లుడు గారితో వేడి వేడి వడ తినండి,
మా బుడ్డిగాడు
వేడి వేడి వడ తినండి అల్లుడు గారు.
ఆ నూనెలో కానీ ఎత్తుకొని తినమంటావా?
మా బుడ్డిగా బుడ్డిగా
మీరు ఏడేడు రసం తాగేది అలవాటు కదా, రసం తాగండి.
వేడి వేడి రసమే తాగుతాం మేము, వేడి వేడి టీ తాగం.
ఆ నూనె తాగండి.
వేడి వేడి
అక్కకి ఏళ్ళు తెగిందంట పొట్ట బాగా. ఏమైతే
గిన్నె చేసేదా?
ఏమ్మా చిల్లి చిల్లి చూడండి ఎంత పెద్ద చిల్లి పెట్టిందో.
మే అట్టయితే పెద్దది
చిల్లి చిల్లి చూడండి ఎంత పెద్ద చిల్లి పెట్టింది అసలు.
దానికెళ్ళి మెట్టు వచ్చిందా నువ్వేమి
మే పిండి ఎక్కువ పెట్టబడుతుంది, మీ అక్క పెద్దది పెట్టింది అంటాడు వేరే.
ఇదేందా అవి దీపావళి చూడండి ఇలా గుడికే అప్పుడు ఏం చేసినానంటే
తమాషా పడతాడు. మా మా వదిన మా వదిన ఫోటోలు బాగా కనిపిస్తుంది అంటాడు.
కాదు, దీపావళి చూడండి ఇలా మనం గుడికే
ఇయే కదా సందల్లా, పండగ సందల్లా.
ఏం చేసినావు ఆ రోజా? తాటి అయిపోయేది పెట్టిల్లా పచ్చిమిరపకాయ మిరపకాయ మిరపకాయ కదా కానీ
కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వడలు చేసేటప్పుడు అంటే చీపురు పుల్లలు కానీ పచ్చిమిరపకాయ అట్లా పెట్టేసి ఇస్తారనమాట.
పచ్చిమిరపకాయలు పెట్టింది, పచ్చిమిరపకాయలు పెట్టింది.
అల్లుళ్ళకి కోడళ్ళకి అట్లా చేసి సర్ప్రైజ్ చేస్తారు వాళ్ళు నోట్లో
యాడికి మ్యా
దీపా పెళ్ళైన కొత్తల్లో
పెట్టి.
మే ఫ్యాన్ వేస్తే
ఏమక్క దీపా పెళ్ళైన కొత్తల్లో నీకేమైనా భయం ఉందా
చూడు ఊరి మీద చూడు.
ఈ ఫ్యాన్ వేసుకున్నాను, టేబుల్ ఫ్యాన్ వేసుకున్నాను, కరెంట్ ఆఫ్.
అక్క? దీపాకి పెళ్ళైన కొత్తల్లో మనం పోయిందా మరవలకే?
అప్పుడే
ఆ రోజు మిరపకాయ వేసి పెట్టేసినాం ఆ అబ్బాయికి.
పచ్చిమిరపకాయలు నా అబ్బాయి అప్పుడే కనుక్కొనేసినాడు.
ఆ అబ్బాయి కనుక్కునేసినాడు,
ఆహా,
నాకు తెలుసులే మరదలు ఈ పని
ఈ మీద ఒకటి డైలాగ్ పెట్టుంటుంది, ఏదో ఒకటి చేసేసి
అంటే
చేస్తారని అని.
ఉంటుంది
మీరు అట్లా బిహేవ్ చేసేసి ఉంటారు, ఇట్లా పెట్టున్నావు అన్నట్టు బిహేవ్ చేసి.
ఆహా
ఆమె ఢిల్లీ చెప్పేసింది.
ఆహా,
ఢిల్లీకి తమ్ముడు కదా వరుసకే.
మీరు ఇటు చేస్తారని నాకు తెలుసులే అన్నాడు.
మీరు అది చేస్తారని నాకు తెలుసులే, చేస్తే ఇబ్బంది లేలే, నేనేమనుకోనులే, ఇదిగో తీసి పక్కన పెడతాను, తీసి పక్కన పెట్టినాను.
పెద్ద మధ్య నీకు నిలబడుకుందా?
ఫోన్లో చేసుకునేదా? కూర్చో మేము కుర్చీ వేసుకునే.
అవునా?
మా కూర్చోమ్మా. అలా చేసేది చూడండి ఎంత పెద్ద చిల్లి పెట్టిందో. ఇదైతే ఉడికిపోయిందనే అనుకుంటా. ఎంత పెద్ద చిల్లి పెట్టేలాకి
ఏడు పెట్టు అది తింటాడు.
ఏ ఉడకవులే, అట్టే వస్తాయి, ఎర్రగా వస్తాయి.
పెద్ద చిల్లి పెట్టింది, ఫోటోలా తీసుకోవచ్చు.
పచ్చని ఉప్పు కదా, ఎర్రగా వస్తాయి ఎక్కువ అక్క.
కొన్ని
అంతేనా?
మేము పెట్టుకోబండి గోరింటాకు.
అందరు రండి రండి. రే నీకొద్దురా,
పెట్టుకొని ఒక గంట ఉండించుకోండి.
రే గబ్బడా నీకొద్దా?
గంట నించుకుంటే నల్ల కావడానికి
కావాలా? గంట నల్లగా ఉండదు.
కావాలి నీకా? నువ్వు గబ్బడు కదా.
ఒక్కటే
మరి జయదేవ్ నువ్వు ఏడ పెట్టుకుంటావా?
దీంట్లో నిమ్మ నిమ్మ తక్కువైంది, నిమ్మ పులుసు.
ఈ అక్క పోసింది.
మా పాడళ్ళు నా పాలు లేదు, నీ పాలేదు. ఎడగాంగ చెప్పింది కేటన కానించే.
అది నిమ్మరసం ఎక్కువ ఉంటే నీకు తీయగానే తుక్కునేస్తుంది.
అయ్యో కర్మ.
అది నిమ్మకాయ పిండితేనే పండుతుంది.
నీళ్ళు పోసింది. పట్టించుకునేస్తే ఈ అమ్మకాడ పట్టించుకునే. ఏమంటే అట్టు పెట్టినావా?
నేను పెట్టుకున్నాను.
ఏయ్.
మీ బాగా పెడుతుంది.
వస్తుంది మళ్ళీ అదే అతుక్కుంటున్నా, గట్టిగా ఉంటుంది.
మేము మళ్ళీ కీర్తికి సచి మే నేను పిచ్చి పిచ్చిగా పెట్టేస్తున్నాను, నా చేత అసలు కాదు పెట్టేది,
అయినా సరే, అదే మీరు నాకు గట్టిగా వేసుకొస్తారు, ఏబులు వేసుకొచ్చినారు.
నువ్వే సెర్చ్ చేసుకో.
ఛాన్స్ ఓకేనా? చెప్పండి, పాట పాడండి, పాట పాడండి అవ్వా.
పాడండి పాడండి మ్యా. గోరింట పూసింది మొగ్గ లేకుంట, మురిపాల హరచాట గారంటానికి కలకాలం రచ్చ పడగూడుదమ్మా పాపాయి పైన,
అందరు ఫోటో తీసిన. రే మాట్లాడుతుంది, గుమ్మ పాట పాడుతుంటే.
పడగూడుదమ్మా పాపాయి పైన, పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చాక మిగులు, గోరింట పూసింది కొమ్మ లేకుంట, మురిపాల హరచాట మగ్గ వెలిగింది.
నీళ్ళు.
గోరింట పెట్టుకున్న పట్ట మళ్ళీ పెడుదులేమే.
ఏం పెట్టారు?